తెలుగుదేశం పార్టీలో కష్టపడిన కార్యకర్తకి ఎల్లప్పుడూ గుర్తింపు లభిస్తుందని తిరుచానూరు ఐ టీడీపీ అధ్యక్షుడు దామినేడు 10వ వార్డు సభ్యుడు రమేష్ తెలియజేశారు. డాలర్స్ దివాకర్ రెడ్డి తుడా చైర్మన్గా నియమితులైన సందర్భంగా అన్నదానం చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాలర్స్ దివాకర్ రెడ్డి తుడా చైర్మన్గా నియమితులైన సందర్భంగా ఆయన అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. సోమవారం తిరుచానూరు ఐ టీడీపీ అధ్యక్షుడు దామినేడు రమేష్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ గృహ సముదాయం వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవలో ఎల్లప్పుడూ ముందుండే తమ నాయకుడు డాలర్స్ దివాకర్ రెడ్డికి తుడా చైర్మన్గా అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం సుమారు 500 మంది పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కొండయ్య, వరలక్ష్మి, శ్రీజ, దొరబాబు, జ్యోతి, లతమ్మ, రమాదేవి, హేమ పాల్గొన్నారు.
డాలర్ దివాకర్ అన్న గారికి ఈరోజు tirupati పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్గా ముఖ్యమంత్రి గారు అవకాశం ఇవ్వడం ఇదంతా కూడా మాకు శుభపరిణామం. అన్నగారు మా కాలనీలో ఉన్నటువంటి పనులు కూడా అభివృద్ధి చేసి మా పేదవాళ్ళని ఆదుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఈరోజు మా అన్న నాని అన్న, దైవ సమానమైనటువంటి నాని అన్నగారు అనేక రకాల అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తున్నారు. అన్నగారు ఎప్పుడు ఇదే విధంగా పేద ప్రజల మా పక్షాన్ని నిలబడి అన్ని పనులు చేస్తున్నారు కాబట్టి అన్నగారు ఆధ్వర్యంలో పనిచేయడం మాకందరూ కూడా సంతోషదాయకంగా ఉంది.